రెడీయా? రెడీయా? హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకున్నాను. మరి ఒక వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. దీని గురించి అయితే కొద్దిగా మాట్లాడుకుందాం. ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా ఖచ్చితంగా అయితే మీకు వస్తూనే ఉంటుంది. మనం పెట్టే ప్రతి ఒక్క మన ఛానల్ అంతా మనం కోళ్ళు కోళ్ళు కోళ్ళకు సంబంధించిన వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం పెద్ద పెద్ద పుంజు గురించి అయితే మనం ఈరోజు విషయం మాట్లాడు మాట్లాడుకోబోతున్నాం. ఇది ఏం కలరు, నాకు ఆ పెట్ట గురించి ఇది ఏం పెట్ట కామెంట్ చేయండి అన్నప్పుడు చాలామంది అయితే కామెంట్ అయితే చేశారు. అంతా నెగిటివ్గానే ఇచ్చారనమాట. నెగిటివ్ అంటే అది క్రాస్ పెట్టనా, నువ్వు ఎలా కొన్నావు అని అయితే వీడియోలలో చెప్పారు. మనం అయితే పెట్టను చూసి ఫోటోలు చూసి అయితే మోసపోయామన్నమాట. అయినా పర్వాలేదు, బేరం అయితే పెట్టేశాను. ప్లస్ ఇది వచ్చేసి పుంజు, మన పెద్ద పుంజు చూడండి ఫ్రెండ్స్. పుంజు అయితేను కొద్దిగా సజ్జిలో ఉంది, అందువల్ల మనుషులను అయితే తాకనివ్వడం లేదనమాట. ఎందుకంటే కోడైతే కొద్దిగా సజ్జిలో ఉంది కాబట్టి మనుషులను అయితే తాకనివ్వట్లేదు అనమాట. పుంజు అయితేను హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ దాకా ఉంటుంది. వయసు వచ్చేసి తొమ్మిది నెలలు పది నెలలు ఉంటుంది పుంజు అయితేను. కోత అయితే వేసింది. దీనికోసం మనం అయితే పెట్ట అయితే తేవడం అయితే జరిగింది. కానీ ఇంకా దీనికి తొక్కేది ఇంకా చేత కావట్లేదు అనమాట. అంటే పెట్టలు ఎలా తొక్కాలా ఏంది అనేది అయితే ఇంకా చేత కావడం లేదు. చేత కాకపోతున్నాకే సరే అని చెప్పేసి దీని అయితే మనం వదిలేయడం అయితే జరిగింది. తిరుగుతూ ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, కోడి అయితే సజ్జలో ఉంది. చూడండి, కోడి అయితే కొద్దిగా సజ్జలోనే ఉందన్నమాట. ఇది ఏ కలరు అనేది అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. ఇది ఏ కలర్ కింద వస్తుందని, పచ్చకాకు కిందకు వస్తుందా, పచ్చ నెమల కిందకు వస్తుందా, లేకపోతే డేగ డేగ కిందకు వస్తుందా అనేది అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. పుంజు అయితే అయితే మూడు కేజీలు అయితే ఉంటుంది అనమాట. ఇది బ్రీడింగ్కి అయితే వాడదాం అనుకుంటున్నాను. బ్రీడింగ్కి అయితే దీన్ని వాడదాం అనుకుంటున్నాను అనమాట పుంజుని. ఎందుకంటే చేతులను అయితే తాకనీయట్లేదు అనమాట, ఎందుకంటే సజ్జలో ఉంది కాబట్టి. ఇది మంచి అంటే నా ఓన్ బ్రీడ్ అనమాట. అందువల్ల దీని అయితే మనం బ్రీడింగ్కి అయితే ఎత్తపడడం జరిగింది. దీనికి మంచి అంటే ఫైట్ చేసే దాంట్లో ముందుంటుంది. దీని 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 తండ్రి కూడా మనం ఒకసారి పుంజుని కొట్టడం, పుంజుని తరుముకోవడం పోయేసి గోడనైతే కొట్టేసుకుంది. ముక్కు అనేది దాకా ఎగిరిపోయింది ఇరిగిపోయింది అనమాట. మళ్ళా వచ్చేసింది. అంటే మనం అది ఇది వేసి ఆ పాలు అనేది రబ్బర్ పాలు అలాగా అనేది తెచ్చి వేసిన తర్వాత దీని అయితే అప్పుడు ఆ ముక్కు అనేది రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, పుంజు కాదండి, సారీ సారీ. దీన్ని ఈ గోరు దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి నాకు కూడాను. ఇదన్నమాట పుంజు. ఇప్పుడే దీనికైతే మనం మేత అయితే పెట్టాము. అంటే టూ టైమ్స్ పెడతాం లేదా వన్ టైం అయితే పెడతాం అనమాట మేత. కోడి కొద్దిగా సజ్జలో ఉంది కాబట్టి తగ్గినట్టుగా ఆపడుతుంది. ఇంతకు ముందైతే ఈక ఉన్నప్పుడు బాగుండింది అనమాట పుంజు. ఇది అంతే. ఓకే.
ఇది ఫ్రెండ్స్ చిన్న వీడియో మాత్రమే. ఈ కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళకైతే కొత్తగా కోళ్ళు సాగుతున్న వారికి అయితే మన కోళ్ళ గురించి అయితే అర్థమవుతుంది. మన మన ఛానల్ ఫాలో అవ్వండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్లో మీకు అయితే వస్తూనే ఉంటుంది. అందరికీ ఆల్ బాయ్ బాయ్.